మిత్రులారా, మనం ఈ దిక్కులు విదిక్కులు అనేటటువంటిది అర్థం చేసుకోవాలి వాస్తుశాస్త్రం గురించి మాట్లాడుకునేటప్పుడు. అలాగే కంపాస్ పట్టుకునేటప్పుడు అందులో ఉన్న రీడింగ్స్ ప్రకారము ఏ రకంగా అర్థం చేసుకోవాలి అంటే, కంపాస్ యూజ్ చేసే ముందు మనకు కొంత సబ్జెక్ట్ తెలిసి ఉండాలి క్లియర్గా. అదేంటంటే మనం ఆల్రెడీ చూసుకున్నాము, ఈ యొక్క భూమి అనుకునేటప్పుడు ఒక మూడు వందల అరవై డిగ్రీలు ఉన్నప్పుడు నాలుగు దిక్కులు కాబట్టి డివైడెడ్ బై ఫోర్ వేస్తే ప్రతి దిక్కుకి తర్వాత దిక్కుకి ఒక తొంభై డిగ్రీల వేరియేషన్లో ఉంటుందన్నమాట. ఆ వేరియేషన్ అనేది మనం ఇక్కడ చెప్తూ ఉన్నప్పుడు మీకు ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాము, ఉత్తరము తూర్పు ప్రదక్షిణాక్రమంలో వచ్చినప్పుడు తూర్పు నుంచి దక్షిణము, దక్షిణం నుంచి మళ్ళీ ప్రదక్షిణంగా వచ్చినప్పుడు పడమర వస్తుంది, దాన్ని పశ్చిమం అని కూడా అంటారు. పశ్చిమం నుంచి మళ్ళీ ఉత్తరం. అంటే ఈ ఈ యొక్క మెయిన్ బ్లూ కలర్తో ఏదైతే నేను ఇక్కడ ఇచ్చేస్తున్నానో వీటిని డైరెక్షనల్ లైన్స్ అని చెప్పి చెప్తారనమాట. అర్థమైందా? అంటే డైరెక్షనల్ లైన్స్ అంటే, డైరెక్షన్స్ అంటే ఉత్తరం, ఈ ఉత్తరం డైరెక్షన్ని డైరెక్షన్ అంటారనమాట. ఇది నార్త్. అదే రకంగా నైంటీ డిగ్రీస్ ఈస్ట్ అనమాట, ఇది ఈస్ట్ కింద లెక్కేస్తాము. అదే అలాగే ఇది దక్షిణం కింద లెక్కేస్తాం సౌత్, ఇది పశ్చిమం కిందకి లెక్కేస్తాం మనం. ఇవి భౌగోళికమైనటువంటి దిక్కులు. ఈ భౌగోళికమైన దిక్కులకి కన్స్ట్రక్షన్ని ఎలైన్ చేసి కట్టాలి అని చెప్పి చెప్తారు. ఇక డిగ్రీల ప్రస్తావన కానీ ఏమి వద్దు, ఈ తలనొప్పులు వద్దు, ఈ ఆలోచన వద్దు, భౌగోళికమైన దిక్కులకి కట్టాలి అని చెప్పి చెప్పారు. అవి ఎలా కట్టాలనే చూడండి, ఎంత పెద్ద గ్రిడ్ లైన్ వేసాను నేను. ఇదంతా నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను, పది వీడియోస్ అయినా సరే ప్రజలకి నాలెడ్జ్ తెలవాలి. కన్ఫ్యూజన్లో ఉంటున్నారు, కన్ఫ్యూజన్స్ పడుతున్నారు, పూర్ణత్వంగా కాకుండా చాలా అసహజంగా కన్ఫ్యూజన్స్ పెడుతూ అందులో ఏదో మహామర్మాలు మాకే తెలుసు అన్నట్టు, అసలు ఆ మర్మమే మనకి తెలుస్తావు అన్నమాట ఇప్పుడున్న పండితులకి. మళ్ళీ తెలియని దానికి కూడా మాకేదో తెలుసు, అది పెద్ద సీక్రెట్, అదేమి చెప్పడానికి కుదరదు, చాలా కష్టమైన ప్రక్రియ. ఏమీ లేదు, నా వీడియోస్ ఉంటే చాలు, మీ ప్రక్రియలన్నీ తొలగిపోతాయి. అందువల్ల ఈ రకంగా మనకి ఇచ్చేసినప్పుడు ఉత్తరం దిక్కుకి శాస్త్రీయ నామము గజం అని చెప్పి చెప్తారు. అంటే గజాయము అంటే గజం, నార్త్ అన్నమాట. అలాగే తూర్పు దిక్కుకి ధ్వజాయం అంటారు, ధ్వజం అని చెప్పి చెప్తారు అన్నమాట. అలాగే దక్షిణానికి సింహాయము అంటారనమాట, సింహంతో పోలుస్తారన్నమాట అక్కడ ఉన్న శక్తిని. అదే రకంగా పశ్చిమాన్ని మనం వృషభాయము అంటారనమాట. అంటే మనం ఒకసారి చూసినప్పుడు ఏంటంటే గజాయము, సింహాయము, ధ్వజాయము అని వచ్చినప్పుడు కన్ఫ్యూజన్ అవ్వబాకండి. అవి మన శాస్త్రీయ నామాలు, మన కల్చర్లో ఇచ్చినవి అనమాట. దానికి ఇంగ్లీష్ పరంగా ఏంటంటే ఈస్ట్ ధ్వజాయము, దక్షిణము సింహాయము, పశ్చిమము వృషభాయము, ఈ యొక్క ఉత్తరం అనేది గజాయము. మీరు అంతవరకే తెలుసుకోండి. అదే రకంగా సున్నా లేదా మూడు వందల అరవై డిగ్రీల గజాయాన్ని సూచిస్తుంది ధ్వజాయం. అంటే కంపాస్లో తొంభై ఉన్న చోట ఆ యొక్క కంపాస్ తీసుకునేటప్పుడు జీరో డిగ్రీస్ దగ్గర నార్త్ చూపెడుతుంది అనుకునేటప్పుడు తొంభై దగ్గర ఉండేది ఈస్టు, నూట ఎనభై దగ్గర ఆ వైపుగా మీరు చూస్తే దక్షిణము, రెండు వందల డెబ్బై సంఖ్య ఉన్న వైపు చూస్తే మీకు పశ్చిమము అని మీరు అర్థం చేసుకోవాలి. తర్వాత వీడియోలో విదిక్కులు అనేది ఏంటి, వాటి శాస్త్రీయ నామాలు ఏంటని చెప్తాను. Thank you.